నమస్తే, welcome to N9TV Telugu news. NDA కూటమి బలపరిచిన మా ప్యానెల్ కి ఓటు వేసి గెలిపించండి అని Aryapuram cooperative urban bank chairman అభ్యర్థి చెల్లా శంకర్రావు కోరారు. స్థానిక ప్రెస్ క్లబ్ లో బుధవారం జరిగిన విలేకరుల సమావేశంలో చెల్లా మాట్లాడుతూ, నా పదవీ కాలం 5 సంవత్సరాల కాలంలో బ్యాంకు వ్యాపారం 594 కోట్ల నుండి 1030 కోట్లకు పెంచడం జరిగిందని, బ్యాంకు సొంత నిధులు 53 కోట్ల నుండి 86 కోట్లకు పెంచడం జరిగిందని, దానివల్ల గ్రాస్ లాభాలు 12.68 కోట్ల నుండి 25.10 కోట్లకు, నెట్ లాభాలు 2.24 కోట్ల నుండి 5.30 కోట్లకు పెరగడం జరిగిందని వివరించారు. అలాగే ఆ 5 సంవత్సరాలు మెంబర్లకు డివిడెండు 15% చొప్పున చెల్లించడం జరిగిందన్నారు. మా హయాంలో నిరర్ధక ఆస్తులు 7% లోపే ఉండేదని, ఇప్పటి నామినేటెడ్ బోర్డు సెక్రటరీ ఇన్ఛార్జ్ల నిర్వాహకం వల్ల 20%కి పైగా ఉన్నందున ఆర్బీఐ నిబంధనల ప్రకారం గత 4 సంవత్సరాలుగా మెంబర్లకు డివిడెండు ఇచ్చే పరిస్థితుల్లో లేదని, మా హయాంలో ఆర్బీఐ రేటింగ్ ఏ గాని వచ్చేదని, ఇప్పుడు సి గ్రేడ్ కి పడిపోయిందని తెలిపారు.
నమస్కారం. ఏంటంటే తప్పకుండా మా యొక్క ప్యానెల్ని మీరు కూడా సపోర్ట్ చేసి అఖండ విజయాన్ని చేకూర్చవలసిందిగా కోరుకుంటున్నాను.
మాకు ఓట్లు ఉన్నాయండి, మాకు కూడా మీ దాంట్లో ఓట్లు ఉన్నాయి.
అండి, నా నెంబరు 10వ నెంబరు, గుర్తు బ్యాట్స్మెన్, సైలెంట్ బ్యాట్స్మెన్. తర్వాత కప్పల సూర్యప్రకాశరావు 4వ నెంబరు గ్లాస్ అండి, బకెట్ బకెట్ పడాలు కొవ్వొత్తండి. కనబడ్డా? పిల్లి శ్యామ్ గారు 19 క్యారెట్, కోలక్ పరమేష్ 22 దువ్వెన, రెడ్డికి రవికొండరావు 24 కప్పు సాసు, ముదిగ శ్రీనివాస్ 27 దీపం సమయం, ఎర్రమోదు ధర్మరాజు గారు 28 గౌను, యాళ్ళ వెంకటరావు 29 పాన్, యనమల రంగబాబు 30వ నెంబరు గ్యాస్ బండ్. అంటే ఈ కాకినాడలో డైరెక్టర్ కూడా పోటీ పడాలి. కానీ మా శుభసూచకం, మా అదృష్టం, మా కాకినాడ డైరెక్టర్ ఇనానమస్గా నెగ్గాడు. నెగ్గారంటే ఇంకా 11 మంది కావాలి.
ఎస్సీ ఎస్టీలకు అవకాశం లేదు అని నిన్న అజ్జరపు వాసు వాదిస్తూ అసలు మాకు ఎందుకు అవకాశం కల్పించలేదు, మా ఓట్లన్నీ ఎవరికి ఇస్తే వాళ్ళకే వేస్తాము అని అంటున్నారు. మీ దాంట్లో ఎందుకు సామాజిక సమతుల్యం పాటించలేదు మీరు?
అంటే ఇది జనరల్గా ఏమైందంటే కూటమిలో 3 పార్టీలని తీసుకోవడం జరిగిందండి. అందరినీ అంటే అన్ని సామాజిక వర్గాలని కూడా అన్ని కులాలని తీసుకోవడం జరిగిందండి.
అంటే ఎస్సీ ఎస్టీస్ లేరు అంటున్నాడు.
అందులో ఒకటి మరి మిస్ అయిపోయింది. అది ఎలా మరి మిస్ అవ్వలేదు, అవకాశం రాలేదు.
అంటే మా ఓట్లన్నీ ఎవరికి అభ్యర్థిస్తే వాళ్ళకే వేస్తాం.
అందువల్ల ఏంటంటే వారి మీద మనకు వేరే లాస్ట్ టైం ఎవరైనా అడిగారా, మేము ఇచ్చాను కదా అన్నప్పుడు. ఇక్కడ అవకాశం మూడు పార్టీల వల్ల అసలు అవ్వడం జరగలేదు యాక్చువల్గా.
అంటే మీ వాటర్స్ ఉన్నారండి, ఎస్సీ ఎస్టీ వాటర్స్ ఉన్నారా మీకు?
అందుకే అయినా కూడా వాళ్ళందరూ ఆ సోదరులందరూ కూడా నేను ఎంత అభివృద్ధి చేశానో తెలుసు, వాళ్ళు నాకే ఓటేస్తారని నేను
అంటే మాకు అవకాశం ఇవ్వలేదు కాబట్టి మేము మా వర్గం అంతా ఓటేయమని అంటున్నారు. నేను ప్రెస్ మీట్ పెట్టాను.
అలా ఉండదండి. ఇంకేదంటే బ్యాంకుకి అభివృద్ధికి ఎవరైతే చేస్తారని దృష్టిలో పెట్టుకొని చేస్తారు తప్ప ఒక కులానికి ఒక మతానికి గా ఉండరండి. అది నా ఉద్దేశం.
మరి అలాంటప్పుడు మాకు ఎందుకు ఇవ్వలేదు అవకాశం అంటారు?
లాస్ట్ టైం ముళ్ళమాధవ్ ఉన్నాడు, అసలు అడగలేదు, నేనే కలిగి తీసుకున్నాను ముళ్ళమాధవ్.
సార్ శంకర్రావు గారు, సార్
కానీ ఇప్పుడు ఏంటంటే 3 పార్టీలు అయిపోయాయి. ఆ 3 పార్టీల వల్ల అడ్జస్ట్ చేయడం ఎందుకు, మీకు ఎందుకు చిన్న ఉదాహరణ చెప్తాను. నాకెంతో నా కూడా ఉండి నాకు ఎంత అభిమానం ఉన్నటువంటి మన తూర్పుడు శ్రీయారిని కూడా నేను దాంట్లో ఇమడ్చలేకపోయాను నేను. అంటే అక్కడ వ్యవహారం అలా వచ్చేసింది. అంటే నాయకులు ఎక్కువ, 3 పార్టీల నాయకులు మాదేయాలి మాదేయాలి అనేటప్పటికి ఇంకా అలా కుదించవలసి వచ్చింది అంతే. అంతకన్నా వేరే ఇంకా ఏం కాదు.
శంకర్రావు గారు, మీ పరిధిలో అభివృద్ధి జరిగింది, మేమే చేసాం, బ్రాంచీలు పెట్టాం, అభివృద్ధి పదంలో నడిపించాం, ఏ గ్రేడ్కి తీసుకొచ్చామంటున్నారు. కానీ అవినీతి జరిగిందని ఆరోపణలు వచ్చేసరికి సీఈఓ గారు రూల్స్ పాటించలేదని అధికారుల మీదకి నెట్టే విధంగా మాట్లాడుతున్నారు. అంటే అభివృద్ధిలో వాళ్ళ పాత్ర లేదంటారా, మీదేనంటారా, కమిటీదేనంటారా?
అంటే పూర్తిగానండి. ఇంకేదంటే అభివృద్ధి చేయడానికి కావాల్సినటువంటి రిజల్యూషన్స్ అన్నీ కూడా బోర్డులోనే చేయాలండి. ఏదైనా ఒక ఐటెం ఉంది, ఇవాళ ఈ బిల్డింగ్ కట్టాలి, అది మేము చర్చించుకొని బోర్డు మెంబర్సే దాన్ని ఆ రిజర్వ్స్ పాస్ చేస్తే దాన్ని ఇంప్లిమెంట్ చేసే అవకాశం దాన్ని సిఇఓ ఉంటుంది. మిగతా ఉన్నటువంటి అందులో పనిచేస్తున్న వాళ్ళందరూ కూడా ఆఫీసర్స్ వీళ్ళందరూ కూడా వాళ్ళు బ్యాంక్ పనులే చూసుకుంటారు అంతే తప్ప మా అభివృద్ధి విషయం అనేది మమ్మల్ని ఎందుకు పెడుతున్నారు అక్కడ బోర్డు మెంబర్లుగా ఎందుకు పెడుతున్నారు? బ్యాంకును అభివృద్ధి చేయడానికి. ఈ బ్రాంచ్లు పెట్టండి అని కానీ, బిల్డింగ్లు కట్టండి కానీ, స్థలాలు కొనండి అని కానీ, లేకపోతే ఈ రకరకాలుగా ఇవన్నీ కూడా వాళ్ళు ఏం కాదండి, మా సొంత నిర్ణయం ఇది. మా బోర్డులో నిర్ణయించుకొని మా 12 మంది కూడా నిర్ణయించు, ఇది చేస్తే చాలా బాగుంటుంది, ఇది విశాఖపట్నంలో బ్రాంచ్ పెడితే బాగుంటుంది, భీమవరంలో పెడితే బాగుంటుంది, మాలో మేము అనుకొని స్పీడ్గా గబగబా ర్యాపిడ్ స్పీడ్లో ఆ బ్యాంక్ని ఎక్కడికో తీసుకెళ్ళిపోయాం. మేము ఉండేటప్పుడు బి గ్రేడ్గా ఉన్నది ఏ గ్రేడ్గా తీసుకెళ్ళారు, మరలా ఇప్పుడు సి గ్రేడ్కి తీసుకెళ్ళిపోయారు. అందువల్ల ఆ శాఖలో వచ్చింది. అధికారులకి మేము చెప్పిన పని చేయడం తప్ప అధికారులకి మేము చేయించింది చేయాలే తప్ప వాళ్ళకి మిగతా అంశాల్లో వాళ్ళకి ఏం ఉండదండి. వాళ్ళకి మొత్తం అంతా కూడా అది క్రెడిట్ అంతా కూడా అప్పుడు ఉండే బోర్డుదేనండి క్రెడిట్ అంతా. ఒక టీం వర్క్ చేయగలిగాం కనుక అంత అద్భుతంగా ఒక ఆంధ్ర రాష్ట్రంలో ఒక అగ్రగామిగా తీసుకెళ్ళడం జరిగింది ఆ బ్యాంకుని.
మీ కులానికి పోస్టులన్నీ ఇచ్చేశారు, ఉద్యోగాలు ఇచ్చారు అన్నది ఆరోపణ కూడా ఉంది, ప్రత్యర్థులు చేస్తున్నారు.
అదంతా తప్పండి. అలాగా అదంతా కూడా ఏంటంటే ఏదో ఒక ఏముండదు వాడికి. ఎప్పుడు చూసినా ఒకదాన్ని ఒక భూతంలో చూపిస్తారు, 51 ఎంక్వైరీ. రెండోదేమో మీరు అన్నట్టుగా ఏదో నా సొంత మనుషుల్ని నా కులస్తులు వేసేసుకున్నా అంటారు. మీరు వేసిన మీకు లిస్టు కావాలంటే నేను ఇస్తాను. అందులో అన్ని వర్గాలు ఉన్నారండి. ఎస్సీలు ఉన్నారు, మామడన్స్ ఉన్నారు, కాపులు ఉన్నారు, వెలవలు ఉన్నారు, చెట్టుబల్జీలు ఉన్నారు, చౌదరీస్ ఉన్నారండి, అందరూ ఉన్నారండి. టాలెంట్ ఎవరు ఉంటే వాళ్ళందరికీ ఇచ్చాను తప్ప అదే మీకు అందులో ఇచ్చినటువంటి 35లో 11 మంది కాపులకి ఇచ్చానండి, 11 మందికి అండి. చెట్టు బల్జీలకు ఆరుగురికి ఇచ్చానండి, వెలమలకి ఇద్దరికి ఇచ్చానండి. ఇవ్వడంటే నేను ఇవ్వడం కాదు, వాళ్ళ టాలెంట్ ఉంది అది. చౌదరీస్కి ఇచ్చానండి, ఎస్సీలకి ఇద్దరికి ఇచ్చానండి, మామడేన్స్కి ఇద్దరికి ఇచ్చానండి.
శంకర్ గారు, మీరు బ్యాంక్ని అభివృద్ధి చేస్తూ ఉంటే సాధారణ ఎన్నికల్లో 70% ఓటింగ్ అయితే మీది అలా 30% కూడా ఓటర్స్ రావట్లేదు మీకు. అదే ఓటింగ్ సరళి.
51 ఎంక్వైరీ అనే రిపోర్ట్ ఒకటి ఉంది మా మీద. నా మీద ఎప్పుడు కూడా ఎవరు ఏం చెప్పినా ఆయన 51 ఎంక్వైరీలో ఉన్నాడు, దాంట్లో బ్యాంక్లో ఏదో ఫ్రాడ్ జరిగిందని ఏదో చెప్తుంటారు. కానీ ఒకే పేపరు ప్రతిరోజు మా బ్యాంకు యొక్క ఫోటో వేయడం, నా ఫోటో వేయడం, దాన్నే అలా తిప్పి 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 ఈ 51 ఎంక్వైరీ ఉందని చెప్తుంటారు. ఆ 51 ఎంక్వైరీ ఏంటంటే పార్టీలోకి వెళ్ళడం జరిగింది. తెలుగుదేశం పార్టీ తరఫుని అప్పుడు ఎన్నికలు వచ్చాయి, 2019లో ఎన్నికలు వచ్చాయి. ఎన్నికలు వచ్చేటప్పుడు రౌతు సూర్యప్రకాశరావు నా దగ్గరకు వచ్చి, అన్నయ్య నాకు మీరు సపోర్ట్ చేయాలన్నారు. అంటే నేను చెప్పాను, తమ్ముడు నేను తెలుగుదేశం పార్టీలో ఉన్నాను, మీరు వైసీపీలో ఉన్నారు, నేను అలాంటి పొరపాటు పని ఎప్పుడూ చేయను, నా ఇది నేను ఎప్పుడు కూడా అలా తప్పుడు చేయను, అందువల్ల నేను చేయలేనని చెప్పేశాను అని మా కోడలైనటువంటి ఆదిరెడ్డి భవానీకి ఎమ్మెల్యే రావడం జరిగింది. ఆవిడని ఎంతో ఘనంగా కూడా మేము ఎమ్మెల్యేగా చేయడం జరిగింది.
దాన్ని దృష్టిలో పెట్టుకొని నా మీద కక్ష సాధింపు చర్య చేసి ఆయన ఎమ్మెల్యే అయిన తర్వాత ఈ కమిషనర్ గారికి దానికి సంబంధించిన అందరినీ కూడా రోజు ఒక ఎంక్వైరీని పెట్టి ఆయన మీద ఏదో ఒక ఎంక్వైరీ రాసేయండి, ఏదో ఒక అభద్రతా భావంతో ఆయన అది దొబ్బేయడు ఇది దొబ్బేయడు అని చేసేయండి అని కమిషనర్ని ఊరిగా స్టంటేసి వాళ్ళందరూ ఉన్న అధికారులందరినీ రోజు ఇక్కడ వచ్చి ఎంక్వైరీ చేస్తుండగా ఫోన్లు చేసి ఏమైంది, ఏమైనా దొరికిందా లేదా, దొరికిందా లేదా అని ఆయన ఊరికా స్టంటేయడం. వాళ్ళు సరే అంత ప్రెషర్ ఇస్తున్నారు కదా గవర్నమెంట్ నుంచి ఎమ్మెల్యేలు, గవర్నమెంట్ నుంచి పెద్దలు అందరూ కూడా అని వాళ్ళు ఏం చేశారంటే ఏదో కొన్ని అంశాలు ఒక 19 అంశాలు మా మీద కొన్ని అభియోగాలు పెట్టారు. ఆ అభియోగాలు కూడా బ్యాంక్ నుంచి నేను కానీ మా బోర్డులో ఉన్నటువంటి మెంబర్స్ కానీ ఎవరు కూడా ఒక రూపాయి బ్యాంక్ నుంచి తీసుకోలేదనే ఉంది. కానీ వాళ్ళు రాసినటువంటి అభియోగాలు ఏంటంటే ఏదో కొన్ని కొన్ని అంశాల మీద వాళ్ళు రూల్ ప్రకారంగా వెళ్ళలేదు, ఈ రూల్ ప్రకారంగా వెళ్ళలేదు కనుక దీనికి ఇంత పెనాల్టీ, దీనికి బాధ్యులైనటువంటి చైర్మన్కి ఇంత, సిఇఓకి ఇంత, డైరెక్టర్కి ఇంత అని అలాగ పెనాల్టీలు వేసారే తప్ప నేను కానీ అప్పుడు ఉన్నటువంటి బోర్డులో ఉన్న మెంబర్స్ కానీ బ్యాంకు నుంచి ఒక్క రూపాయి కూడా ఎక్కడ తీసుకున్నట్టు ఆ 51 ఎంక్వైరీలో లేదు. అందువల్ల ఏంటంటే నేను చెప్పేది ఏంటంటే వాళ్ళు ఏ కొన్ని పెనాల్టీలు వేశారు అంటే రూల్ ప్రకారంగా వెళ్ళలేదంటే ఈ రూల్ ప్రకారం రూల్స్ ఏమున్నాయో చెప్పవలసిన బాధ్యత చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ CEO గారు, అప్పుడు ఉన్నటువంటి సుబ్రహ్మణ్యం గారు, ఆయన మాకు ఏ విధంగా చెప్పేవాడు కాదు. మేము అక్కడున్న పరిస్థితులను బట్టి బ్రాంచ్లు ఏమో పెట్టేస్తున్నాం, ఎంప్లాయ్మెంట్ రావాలి, ఎన్నిసార్లు అడిగినా కూడా కమిషనర్ గారి నుంచి మాకు రిప్లై వచ్చేది కాదు. అందువల్ల మేమే ఐబీపీఎస్ నుంచి తీసుకొని వేసాం. దానికి ఒక పెనాల్టీ, అలాగే రకరకాలు అన్నీ కూడా పెనాల్టీల కింద వేసారే తప్ప 51 ఎంక్వైరీలో ఏ విధమైన లేదు. ఆ 51 ఎంక్వైరీనే తిప్పి తిప్పి చూపించి ఒక పూచి కింద చూపించి నా మీద ఏదో బురద చల్లాలనుకుంటున్నారు. అదేమీ కూడా నేను నిరూపించుకోవడానికి ఇందులో ఏ విధమైన తప్పు లేదని నిరూపించుకోవడానికి నేను కోర్టు దగ్గర నుంచి స్టే తేవడం జరిగింది.
రేపు రాబోయే కాలంలో తప్పకుండా నేను దాన్ని నిరూపించుకుంటాను. సిట్ ఎంక్వైరీలు ఏ విధమైన తప్పులు లేవని, కేవలం కక్ష సాధింపు చర్యల వల్లే ఇలాగ చేశారనేది మటుకు ఖచ్చితంగా నిరూపించుకోవడం జరుగుతుంది. అంతే, కేవలం అంటే వాళ్ళ మాట వినలేదని అంతే తప్ప మేమేమి ఫ్రాడ్ చేసి ఆ బ్యాంకులో ఒక రూపాయి ఏమి తీసుకోవడం కానీ ఇదేం జరగలేదు. ఇప్పుడు ఏమండి, ఈ 5 ఇప్పుడు ఇది చెప్పాను మనం సిట్ ఎంక్వైరీ గురించి. మేము దిగిపోయిన తర్వాత అండి 5 సంవత్సరాలు అక్కడ రాష్ట్రం ఎలాగైతే సర్వనాశనం అయిపోయిందో మా బ్యాంకు కూడా అలాగే సర్వనాశనం అయిపోయిందండి. ఇప్పుడు మాట్లాడితే ప్రతి 6 సంవత్సరాలు 6 నెలలకి ఎవరో ఒకరు తీసుకొని చైర్మన్గా పెట్టడం, వాళ్ళకి అనుభవం ఉండేది కాదు, అవగాహన ఉండేది కాదు. కొంతమంది మెంబర్స్ని కూడా ప్యానల్ పెట్టారు. ఆ ప్యానల్ వాళ్ళు ఈ బ్యాంకుని అభివృద్ధి చెందే విషయంలో లేకుండా రకరకాల ఈ బ్యాంకు నుంచి మనం ఏ రకంగా దీన్ని ఆర్థికంగా సంపాదించవచ్చు అనే ఉద్దేశంలోనే ఉన్నారే తప్ప వాళ్ళ వల్లే ఈ బ్యాంక్ శాప్లోకి వెళ్ళిపోయిందండి. అక్కడ రాష్ట్రం ఎలాగైతే నాశనం అయిపోయిందో ఆల్టర్నేటివ్ మా బ్యాంక్ కూడా అలాగే నాశనం అయిపోయింది. ఇప్పుడు అదే పార్టీలో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా బ్యాంకుని మనం కాపాడుకోవాలంటున్నారు. ఏంటి కాపాడేది? 5 సంవత్సరాలు మీరు ఏమీ చేయలేకపోయారు, దాన్ని ఎక్కడికో అధోగతి పాలు చేశారు. ఇప్పుడు మళ్ళీ ఇంకేం చేసేస్తారు మీరు? ఇది వాళ్ళని సూటిగా నేను అడుగుతున్నాను. అందు గురించి ఏంటంటే నేను నాతో పాటు ఉన్నటువంటి 10 మెంబర్లని మా ప్యానల్ అందరినీ కూడా ఆర్యపురం కోఆపరేటివ్ బ్యాంకు కస్టమర్ ఖాతాదారులు అందరినీ కూడా మా మనవి, మీరు రేపు 20వ తారీఖుని మీ యొక్క ఓటుని మా అందరి మా ప్యానల్కి వేసి అఖండ విజయం చేకూర్చాల్సిందిగా కోరుకుంటున్నాను.